తిరుపతమ్మ గుడి. మనం ఇప్పుడు తోటలోకి వెళ్తున్నాము. ఇది 5 ఎకరాల మామిడి తోట. చూడండి పని. ఇదే రోడ్డు గుండా మనం 5 ఎకరాల తోటలోకి వెళ్తాము. పని ఫాస్ట్గా, ఎందుకంటే వీడియో లెంగ్త్ అవుతుంది. ఇది మొత్తం 40 ఫీట్ రోడ్డు ఉందండి, పంచాయతీ రోడ్డు. ఇది బొరగూడెం విలేజ్. చూసారుగా, ఇదంతా బొరగూడెం విలేజ్ పంచాయతీ టెంపుల్. తిరుపతమ్మ గుడి చాలా పెద్ద ఫేమస్ టెంపుల్ అండి. మనం ముందు నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. ఇదంతా సిమెంట్ రోడ్డే, చూశారు కదా, తోటలోకి వెళ్ళే రోడ్డే. వీడియో కొద్దిగా లెంగ్త్గా వస్తుంది, కొద్దిగా ఓపికతో చూడండి. అలా ఇక్కడ నుంచి మీకు మనకి మెటల్ మట్టి రోడ్డు వస్తుంది, చూశారు కదా. ఇది కూడా సిమెంట్ శాంక్షన్ అయింది. ఇంకా పోయి ఇలా కంకర దోలం చూశారు కదా. స్లో ఎగురుతున్నాం, జాగ్రత్త, కింద పడుతుంది. వీడియో సంగతి తర్వాత, ఫోన్ ఒకటి పడుతుంది. ఇదంతా 40 ఫీట్ రోడ్డు చూశారు కదా, డొంక రోడ్డు. వీడియో ఎక్కడా కట్ చేయట్లేదండి, చాలా బాగుంటుంది చూడండి. ఎన్ని నిమిషాలు గుడికాడ నుంచి ఎన్ని నిమిషాలు వస్తుంది. 40 ఫీట్ అది అంతా 40 అడుగుల రోడ్డు ఉంది. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. చూశారు కదా, ఇదంతా డొంక రోడ్డు. ఇక్కడ నుంచి డొంక రోడ్డు అండి, కానీ రోడ్డు 40 అడుగులు వస్తుంది. ఇవన్నీ చుట్టూతా మామిడి తోటలే ఉన్నాయి. ఇవన్నీ మామిడి తోటలు చూశారు కదా, అది మామిడి తోట, రైట్ లెఫ్ట్ అన్నీ మామిడి తోటలే.
ఇది ఫెన్సింగ్ వేసుకున్నారు చూసారా, మొక్కజొన్న ఫెన్సింగ్ వేసుకున్నారు. ఇక్కడ కొంచెము కొద్దిగా ఉంది చూసారుగా. మళ్ళీ ఇక్కడ నుంచి కంకు రోడ్డు 40 ఫీట్ రోడ్డే వచ్చేసామా? ఇదే కదా తోట. ఇక్కడ ఇది మరి చూసారుగా, ఇది మట్టి రోడ్డు. ఈ ఒక్కడ చూసారుగా, ఈ రోడ్డు తోటలోకి వెళ్ళే రోడ్డు ఏంటండి. వీడియో ఎక్కడా కట్ చేయలేదండి, నీట్గా మన తోట వరకు చూపిస్తున్నా. మనకు ముందు కనిపిస్తున్న తోటే మనం అమ్మే తోట అండి. అదే మొత్తం 5 ఎకరాల తోట. చూశారుగా రోడ్డు 40 ఫీట్ రోడ్డే. తోటలో కారు వెళ్ళిపోతుంది చూడండి. ఇది మీకు కనిపిస్తున్నదే తోట. మనం ఇప్పుడు తోటలోకి వచ్చాము. చూడండి గేటు, ఇది షెడ్డు, ఇదే తోట. కాపు కూడా చూడండి. ఇది షెడ్డు. మామిడికాయలు కాసి ఉన్నాయి చక్కగా, చూశారుగా. ఇవన్నీ మామిడి తోట చాలా బాగుంది. మంచి కాపుకి వచ్చింది. అంటే పంటకొచ్చి పండుకాయలే, పళ్ళు పడతాయి ఇక. ఇవి చాలా వరకు పళ్ళు అయినాయి. ఇది పెద్ద రసాలు, ఇది కూడా పెద్ద రసాలే చూశారు కదా. ఇదిగో తోట చుట్టూ ఫెన్సింగ్ ఉంది, చాలా బాగుంది. గేట్ తీయమని ఉన్నాడు ఈయనెవరు కొన్నాయన. గేట్ తీయమ్మా, గేట్ తీవా.
నువ్వు దూరు, ఇక్కడ నుంచి దూరు, అటు పో.
ఎవరు?
తోట అమ్మటానికి. తిరిగిందా? జాగ్రత్త, ఇది పట్టుకో.
మీరు ఓనర్ గారా?
యా, అక్కడ చెప్తూ ఉండ, వీడియో ఉంది.
ఒక 10 నిమిషాలు ఆగు.
చూశారు కదా, ఇది తోట షెడ్ అంటే ఇది మొత్తం లెంగ్త్గానే వచ్చింది. ఇదంతా ఇది బోరు, ఇది తోట, ఇది ఈ తోటే మనకు అమ్మకానికి వచ్చింది.
దేనికి పెడతారు ఇది? ఆయన కాపలా, ఆయన ఇంటికాడ ఏదో పని ఉందని వెళ్ళారు.
ఓకే, మోటార్ ఆన్లోనే ఉంది ఆల్రెడీ, వాటర్ కూడా వస్తుంది.
మాది మొక్క
3 ఫీట్ 3 ఇంచెస్ వస్తుంది.
ఇక్కడ కూర్చుందామని వచ్చా.
చూశారు కదా, ఇక వాటర్ ఆల్రెడీ పెడుతున్నారు, చూసుకోండి. చిన్న మొక్కలు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ సంవత్సరం కొద్దిగా మంగు వచ్చింది కొద్దిగా, అయినా కానీ కాపు బాగుంది. తోట అయితే చాలా బాగుంటుంది. ఇది మొత్తము 5 ఎకరాలండి. ఎకరా ధర వచ్చేసి మీకు 35 లక్షలు ఫైనల్ అండి. ఇది మొత్తం 5 ఎకరాలు. ఓకే, చూడండి, ఎక్కడ చూసినా మంచి కాపు ఉంది, బ్యూటిఫుల్ కాపు వచ్చింది. చూసి అన్ని పెద్ద రసాలు చిన్న రసాలే. తోట అయితే ఇరగ కాసింది అన్నమాట. దీనికి ఓన్లీ కాయలకే 3 లక్షలకు అమ్మారండి ఈ సంవత్సరం. ఇంకా పెరుగుతూ ఉంటుంది. తోట పెద్ద అయ్యే కొద్దిగా మీకు 5-10 లక్షల దాకా వస్తుందండి. చూసారు కదా. ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి sir. Thank you very much.